ఈరోజు హలో అండి, హలో. ఫస్ట్ లైవ్ అండి ఇది మన బొటీక్ ఛానల్లో. మీ అందరి గుడ్ విషెస్తో ఈరోజు ఫస్ట్ లైవ్ స్టార్ట్ చేస్తున్నాను. Welcome అండి, welcome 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 to Srilu Ethnics boutique live అనమాట. యాక్చువల్లీ బొటీక్ నుంచి ఈరోజు చేద్దాం అనుకున్నాం, కానీ బొటీక్ అక్కడ పవర్ లేకపోవడం వల్ల ఇబ్బంది అయింది. సో నమస్తే అండి, నమస్తే. ఈరోజు కొన్ని వర్క్ శారీస్ చూసారు కదా, బ్యూటిఫుల్ వర్క్ శారీస్ కొన్ని ఉన్నాయి. అవి ఈరోజు నేను మీకు లైవ్లో చూపిద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేయాలంటే మీకు స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ కామెంట్స్లో పెడతాను. Eight nine nine six seven six seven two three two seven nine. So ఇక్కడ మీకు ఏవైతే నెంబర్స్ పెట్టానో వినిపిస్తుంది కదండి. ఉన్నవాళ్ళు కామెంట్స్లో ఒక్కసారి కనెక్ట్ అవుతారా? హాయ్, హలో అండి, హలో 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 హలో. లైవ్లో ఎవరు వచ్చారు? ఫస్ట్ లైవ్ అండి ఇది. I'm so happy and I'm so glad. ఇలా మీకు లైవ్ ద్వారా శ్రీలు ఎథ్నిక్స్ ఛానల్ నుంచి మీతో కనెక్ట్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. హలో అండి, గుడ్ మార్నింగ్. ఇది శ్రీలు ఎథ్నిక్స్ ఛానల్ నుంచి ఫస్ట్ లైవ్ అండి ఇది. సో నమస్తే అందరికీ, నమస్తే. ఈరోజు నా బొటిక్ నుంచి కనెక్ట్ అవ్వచ్చు అండ్ నేను నా దగ్గర ఇక్కడ నేను ఏవైతే నాతో ఉన్నాయో అవి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, ఇది చూడండి, ఫుల్ వర్క్ శారీ కదా. సో ఇలాంటి వర్క్ శారీస్ నా దగ్గర కొన్ని ఉన్నాయి. అవి జార్జెట్ కావచ్చు, క్రేప్ కావచ్చు, షిఫాన్ కావచ్చు, రకరకాల మెటీరియల్ మీద ఉన్న వర్క్ శారీస్ అన్నమాట.
మీకు నేను చూపిస్తాను. కలెక్షన్ అయితే చూసారు కదా. ఇవి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం చాలా ఈజీ. జ్యోత్స్న గారు హాయ్ అండి, నమస్తే, బాగున్నారా? Thank you so much అండి for joining my live. This is my first live and first message. Telugu सीखना चाहता हूँ. मेरे को मुझे आ, हिंदी थोड़ा थोड़ा आता है, पूरा पूरा समझ में आता है, लेकिन बात करना थोड़ा मुश्किल है. तो कैसे मैं आ, सिखाऊंगी आपको? कहाँ से आप? आप कहाँ से? నమస్తే అండి. ఈరోజు Srilu ethnic channel first live అన్నమాట. తెలుగు के एक्टर मेरे को बहुत पसंद है. ओके ओके, आप कहाँ से? मैं उड़ीसा से हूँ. ओ, उड़ीसा से. उड़ीसा में कहाँ है? लाइक बरहमपुर और what is your place? मैं वहाँ से ही हूँ. मैं ओके ओके ठीक है. సో లైవ్లో ఉన్న వాళ్ళకి నమస్తే అండి. This is my first live from Srilu Ethnics Boutique. Live వచ్చినందుకు thank you so much and I'm so happy and I'm so glad. చూడండి ఎంత బ్యూటిఫుల్ పింకో ఇది. మీకు స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుందా? స్క్రీన్ పైన నెంబర్ మళ్ళీ ఇస్తాను ఉండండి. జగన్నాథరావు గారు నమస్తే అండి. పద్మా గద్దం నో. హాయ్ హాయ్ అండి.
ఇప్పుడు నేను ఏదైతే నెంబర్ ఇస్తున్నానో దానికి వాట్సాప్ చేయండి. Thank you అండి, thank you so much. Number ఎందుకు రావటం లేదు నా నుంచి? Nine four nine zero four eight six two eight nine and అలాగే nine six seven six seven two three two seven nine. మీకు ఏదైనా బాగుంది అనిపించింది జస్ట్ స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్ చేయండి. ఆ రెండు నెంబర్స్లో దేనికైనా రిపీట్ చేయమంటే మళ్ళీ నాకు మెసేజ్ చేయండి. డెఫినెట్గా నేను టైప్ చేస్తున్నాను, ఎందుకనో అక్కడ మరి నాకు నెంబర్ కనిపించట్లేదు. సో ఇది నా ఫస్ట్ లైవ్ అండి srilu ethnics boutique నుంచి. Thank you Padma గారు. ఓ నరేంద్ర గారు, పద్మ గారు ఇద్దరు సెకండ్ లైకే ఇచ్చారా? సో నాకు థర్డ్ లైక్గా రావాలి, మరి నాకు రాలేదు. ఎనీవేస్ చూడండి, sarees అయితే చాలా బాగున్నాయండి, చాలా క్వాలిటీ sarees అసలు నిజంగా. చూసారు కదా, ఇలా వస్తుంది కిందన మంచి పింక్ అండి. ఇప్పుడు నేను ఏదైతే కట్టుకున్నానో డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ అన్నమాట, అంటే అన్నీ ఒకేలాంటి వర్క్స్ కాదు. సో ఇది మనకి పళ్ళు వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను ఉండండి. ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీకు కావాలంటే కొంచెం కొంచెం వర్క్ దీని మీద కూడా చేసుకోవచ్చు. సో బాగుంది కదండి, మంచి పింక్ అండి ఇది. ఈ పింక్ లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? ఆ పద్మా హే, పద్మా హాయ్. సో ఎవరికైనా గనక ఈ sarees ఇప్పుడు నేను ఏదైతే చూపిస్తున్నానో ఈ sarees ఆర్డర్ ప్లేస్ చేయాలి అంటే nine four nine zero four eight six two eight nine అనే నెంబర్కి లేదా nine six seven six seven two three two seven nine అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే srilu ethnics boutique ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను బెస్ట్ క్వాలిటీ ఉన్నటువంటి మటీరియల్ని రీజనబుల్ కాస్ట్కి విత్ ఇన్ అంటే షిప్పింగ్ ఫ్రీతో పంపిస్తాను. Hi bro. So చూడండి, ఇది పళ్ళుకి వస్తుందండి ఇలాగా.
శారీకి ఇట్లాగా వస్తుంది. శారీ అంతా కూడా మీకు కిందన ఇలా ఇలా ఉంటుంది డిజైన్. మ్యామ్ మీరు షార్ట్లో కలంకారీ శారీ వాటిల్లో అదర్ డిజైన్స్ ఉన్నాయా? కలర్స్ కొంచెం కలర్ వేరియేషన్తో ఉన్నాయండి, ఉన్నాయి. నేను మీకు చూపిస్తాను అవి డెఫినెట్గా. మీరు ఎందుకు ఎక్కడి నుండి లైవ్ చేస్తున్నారు? నేను హైదరాబాద్ అండి, మా బొటీక్ శ్రీకాకుళంలో ఉంది. నేను శ్రీకాకుళం నుంచి కూడా నేను మీకు చూపిస్తాను. మీ మీకు చాలా బాగుంది ఈ కలర్, ఎవరికైనా బాగుంటుందండి, ఎవరికైనా సరే. అసలు ఈ కలర్ దొరకడమే చాలా కష్టం. ఎస్ అండి, చెప్తాను చెప్తాను. ముందు అసలు మీకు శారీ ఎలా ఉందో చెప్పండి. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. ముందు అసలు శారీ చూడండి, మొత్తం శారీ చూడండి. ప్యూర్ క్రేప్ మెటీరియల్, దాని మీద వర్క్ అన్నమాట. త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి, షిప్పింగ్ ఫ్రీ. ఇవన్నీ కూడా ప్యూర్ శారీస్ అండి. మీకు తక్కువ రేంజ్ లో ఉన్న శారీస్ కూడా ఉన్నాయి, నేను అవి కూడా మీకు చూపిస్తాను. చాలా బాగుంటుందండి ఇది. ఇది అసలు ఎవరు ఏ కలర్ లో ఉన్న వాళ్ళైనా, అంటే ఫెయిర్ గా ఉన్న వాళ్ళైనా బాగుంటుంది, లేదా కొంచెం మీడియం టోన్ లో ఉన్న వాళ్ళైనా బాగుంటారు. ఎవరికైనా సరే ఈ కలర్ ఏంటంటే మన కలర్ కొద్దిగా ఇంకా బ్రైట్ గా కనిపించడానికి ఈ కలర్ బాగా హెల్ప్ అవుతుంది అనమాట. షిప్పింగ్ ఫ్రీ అండి. మీరు ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు ప్లేసెస్కి పంపించాలి అంటే షిప్పింగ్ ఫ్రీతోనే పంపిస్తాము. సో చూసారు కదా, వర్క్ కూడా చూడండి ఎంత బాగుంటుందో అసలు. ఇట్లా. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి వర్క్ శారీసే. ఇప్పుడు చూసారు కదా, నేను కట్టుకున్నది కూడా సేమ్ వర్క్ శారీనే. డిఫరెంట్ డిజైన్స్ అయితే డిఫరెంట్ మెటీరియల్స్ మీద ఉన్న వర్క్ శారీస్ని ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ టెన్ ఆర్డర్స్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి ఫస్ట్ టెన్ ఆర్డర్స్ మీద.
బాగుందా లేదా నాకు కామెంట్స్లో పెట్టేయండి లైవ్ చూస్తున్న వాళ్ళు. అండ్ ఈరోజు నా లైవ్ ఫస్ట్ లైవ్ ఎనాబుల్ అయిందండి. ఫస్ట్గా కనెక్ట్ అయిన మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much. And black and red ఎంతమందికి ఇష్టం చెప్పండి. చూసారా, ఇది బ్లౌజ్ చూపిస్తా ఉండండి. చాలా ఎలిగెంట్గా ఉందండి ఇది. ఇది బ్లౌజ్ నెక్కి ఇచ్చాడండి పూర్తిగా. నెక్కి ఏంటంటే ఇట్లా నెక్ షేప్, మనం ఎవరి నెక్కి తగ్గట్టుగా వాళ్ళు కట్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే గ్రాండ్గా లుక్ వస్తుంది. చూసారు కదా, బ్లాక్ అండ్ రెడ్ ఎంత బాగుంటుంది కదా. ఇలా వస్తుంది. పళ్ళు దగ్గరకు వచ్చేసరికి ఇంకా ఫుల్ హెవీగా ఉంటది అన్నమాట. నేను మీకు మళ్ళీ చూపించమని ఏదైనా అనుకుంటే కనుక, ఇంతకు ముందు పింక్ చూపించాను, ఇప్పుడు బ్లాక్ అండ్ రెడ్ చూపిస్తున్నాను. మీకు దేనికైనా కాస్ట్ కావాలంటే అడగండి, నేను కాస్ట్ మీకు చెప్తాను. అండ్ ఇప్పుడు అందులోనే ఇది green and leaf green and red. బ్లౌజ్కి ఇలా జరీ ఇచ్చాడు.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో తెలుసా ఇది నిజంగా. ఈ గ్రీన్ మీద ఈ పింక్ మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇలా ఇచ్చాడు వర్క్ అన్నమాట. అది కూడా మంచి పింక్ అన్నమాట. ఆ గ్రీన్ మీద పింక్కి వచ్చేటప్పటికి పింక్ అంటే జస్ట్ రెడ్ పింక్ మిక్స్ అయితే ఉన్న కలర్ వచ్చింది. ఆ అవునండి, ఈరోజే వచ్చింది యాక్చువల్గా. మీకు ఇంకా చాలా బాగా ఉంటుంది బ్లాక్ శారీ నరేందర్ గారు, ఇది కూడా ఎవరికైనా బాగుంటుందండి. అండ్ రమేష్ రమేష్ పార్వతి గారు, ప్రైస్ ఏ శారీకి అండి, ఏ శారీకి అడిగారు మీరు? నాకు కొంచెం మెసేజ్ చేయండి. ఈ రోజే కొత్తగా లైవ్ స్టార్ట్ చేశారా? ఈ రోజే లైవ్ ఎనేబుల్ అయిందండి మనకి, మన బొటీక్ ఛానల్ ఈ రోజే లైవ్ ఎనేబుల్ అయింది. థర్స్డే రోజు ఫస్ట్ లైవ్కి వచ్చిన ఫస్ట్ పార్టిసిపెంట్స్ మీరే. Thank you so much అండి. చూడండి, ఇవన్నీ కూడా బొటిక్లో ఇంకా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళైతే నేరుగా అఫీషియల్ కాలనీకి వెళ్ళి మీరు అక్కడ క్వాలిటీ క్లాత్ మెటీరియల్ని చూసి తీసుకోవచ్చు. ఈ శారీ బొటిక్లో ఉండకపోవచ్చు కాబట్టి మీరు ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేయాలి అంటే గనక నేను మీకు రెండు నెంబర్స్ చెప్తాను. Nine four nine zero four eight six two eight nine, nine six seven six seven two three two seven nine. మీరు చూపించే ఈ శారీ ప్రైజా పార్వతి గారు? ఈ శారీ ప్రైజా అండి చెప్తానండి. ఫస్ట్ అయితే చూడండి, ఇలా టాజిల్స్ ఇచ్చారు. గ్రీన్ అండ్ రెడ్ తో శారీ పళ్ళుకి టాజిల్స్ ఇచ్చారు. అయ్యో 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 అయ్యో, త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. ఫుల్ వర్క్ ఉంది చూడండి. ప్యూర్ Sarees అండి ఇవి. సాహిత్ రెడ్డి గారు hi, hello. Boutique channel first live అండి ఇది. సాహిత్ రెడ్డి హాయ్ అమ్మా, హలో. కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. ఉన్నాయండి, తక్కువ Sarees కూడా ఉన్నాయి మీకు. Thousand, twelve hundred, seven hundred, eight hundred sarees కూడా ఉన్నాయి. ఇవి ఎక్కువ అంటే ప్యూర్ Sarees అన్నమాట. ప్యూర్ Sarees కాబట్టి ప్యూర్ క్రేప్ కావచ్చు, ప్యూర్ జార్జెట్ కావచ్చు, ప్యూర్ షిఫాన్ కావచ్చు, దాని మీద మీకు ఫుల్ వర్క్ ఉండేటప్పుడు అంత ఉంటుందండి.
స్రవంతి గారు హాయ్. మీకు శారీ క్వాలిటీ బట్టి ప్రైస్ ఉంటుందండి, సరేనా? తక్కువ కూడా ఉన్నాయి, కాకపోతే ఇవి ప్యూర్ మీద శారీస్ కాబట్టి, ఫస్ట్ లైవ్ కాబట్టి నాకు ప్యూర్వే చూపించాలని అనిపించింది. నేను ఇంతకు ముందు ఒక వెంకటగిరి పట్టు చూపించాను, అది కూడా నేను మీకు చూపిస్తాను, మళ్ళీ లైవ్లో చూపిస్తాను. ఇవన్నీ కూడా ప్యూర్ శారీస్ అన్నమాట, ప్యూర్ వెంకటగిరి పట్టు శారీస్. ఎంత బాగుంది చూడండి. ఇంకా అసలు మీరు వీటి ఈ క్వాలిటీతో మీరు పెద్ద షోరూమ్స్కి వెళ్ళి అడగండి, అక్కడ మీకు తెలుస్తుంది వీటి కాస్ట్ అంతా కూడా. ఇది కూడా చూడండి.